మీ కడ్తాల్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి, తెలుసు కదా?
తెలుసు, తెలుసు. నడుస్తాను.
ఓకే, ఇది ఎన్నో వార్డు కిందకి వస్తుంది?
నాలుగో వార్డు.
ఓకే, నాలుగో వార్డులో మరి ఎవరు అభ్యర్థి, ఎవరెవరు అభ్యర్థులుగా ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఎవరు? సంతు ఒక ఆయన, రవి ఒక ఆయన, రాఘవేందర్ ఒక ఆయన ఉన్నాడు. ముగ్గురు ఉన్నారు.
ఓకే, మరి ఈ ముగ్గురులో మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
అందరూ అట్లే ఊరు, ఎవరికి ఓటు వేస్తామని ఎట్లా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు రాఘవేందర్ అయితే ఐదేళ్ళ కింద ఓడిపోయిండు, సర్పంచ్ నిలబడి ఓడిపోయిండు కాబట్టి అయ్యో పాపం అన్నట్టు అనిపిస్తుంది. ఎవరికైనా వేయాలి రాఘవేందర్ గౌన్ గుర్తుకు అన్నట్టు ఆలోచన చేస్తుర్రు అంతే.
ఓకే, రాఘవేందర్ పైన సింపతి ఉంది అంటే ఆయనకు ఒక సమాజ సేవ చేస్తారని బయట పబ్లిక్ అంతా చాలా చేస్తున్నారు ప్రజలందరికీ.
చేస్తాడు,
మరి మీకు
ఏదో ఒక పని అయితే చేస్తాడు రాఘవేందర్ అనే నమ్మకం ఉంటుంది. ఇంతకుముందు కూడా మాకు కూడా ఏదో రాకపోతే ఎంఆర్ ఆఫీసులో పోయి కూడా పాస్బుక్ రాకపోతే కూడా తిప్పల పడి చేసిండు రాఘవేందర్. అలాంటి అప్పుడు జర మంచోడు కాబట్టి ఆలోచన చేస్తున్నాం, వేద్దాం
ఓకే, మనకు ఎవరైతే అందుబాటులో ఉండి మన సమస్యలు తీరుస్తారో అలాంటి అభ్యర్థిని మనం ఎన్నుకుందామని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు.
ఎందుకున్నాం మేము ఆలోచిస్తున్నాం.
ఓకే అండి, thank you.